Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం పెద్దపల్లి పెద్దగోల్కొండలో ఉన్నామండి. పెద్దగోల్కొండ విలేజ్, శంషాబాద్ మండల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ఉన్నామండి. అన్న దగ్గర మ్యాట్లు, పాల క్యాన్లు, పేడ తీయటానికి పారలు, ఆవులు కట్టేసుకోవటానికి తాళ్ళు మరియు దూడలకి సంబంధించినవి అన్ని ఎక్విప్మెంట్స్ అండ్ యాక్సరీస్ ఉన్నాయండి. డైరీకి సంబంధించినవి అన్నీ ఒకసారి చూద్దాము. అన్న మాటలలో ఏం చెప్తున్నాడో, రేట్లు ఏం చెప్తున్నాడో చూద్దాము. డైరీకి సంబంధించినవి అన్నీ అన్న దగ్గర అయితే ఉన్నాయని ఒకసారి అన్నని తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న,
అన్న నీ పేరు చెప్పన్నా ఒకసారి?
నా పేరు మొహమ్మద్ ఆఫ్రీద్ అన్న.
అహ్మద్ ఆఫ్రీద్. ఓకే, ఇది అడ్రస్ చెప్పాను ఒకసారి.
మాది అడ్రస్ వచ్చేసి శంషాబాద్ నుంచి పది కిలోమీటర్లు అన్న.
ఓకే
ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్ పెద్ద గోల్కొండ. మన షాప్ గిట్ట పెద్ద గోల్కొండనే అన్న. మన దగ్గర డైరీకి సంబంధించిన అన్ని టూల్స్ ఉంటాయి అన్న, A to Z.
okay అన్న. Okay, ఇప్పుడు ఇది వచ్చే డిస్టిక్ ఏదన్నా? రంగారెడ్డి డిస్టిక్.
రంగారెడ్డి డిస్టిక్ అన్న.
ఓకే అన్న, మీ దగ్గర ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే రైతులకైతే చెప్పండి అన్న ఒకసారి.
మన దగ్గర మ్యాట్లు ఉంటాయన్న.
మ్యాట్లు.
మ్యాట్ ఇప్పుడు కేరళ మ్యాట్ అన్న ఇది.
ఓకే, ఇది కేరళ మ్యాట్ అన్న.
దీంట్లో రెండు వెరైటీస్ ఉంటాయన్న.
ఓకే
ఒకటి సెవెన్ బై ఫోర్ ఉంటుంది, ఒకటి six and half by four ఉంటుంది.
ఓకే
ఇప్పుడు ప్రజెంట్గా మన దగ్గర అయితే six and half by four ఉంటుంది. ఒకసారి మీకు టేప్ చూపిస్తాం.
ఓకే అన్న, ఇది చూడన్న ఒకసారి, ఇది ఎంత అన్న
నవాజ్ అన్న ఒకసారి రాను, చూపిస్తున్నాను, ఒక్క నిమిషం చూసుకోండి. ఇక్కడ చూసుకోండి అన్న,
చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటున్నాను.
ఇదిగో అన్న సిక్స్ ఫీట్స్ ఈడికే ఉంది. One two three four five six, one inch ఎక్కువనే ఉంటుంది.
Okay okay ఓకే సిక్స్ అండ్ హాఫ్ చెప్పినాడు అన్న, ఒక వన్ ఇంచ్ అయితే ఎక్కువే ఉన్నది. అన్ని మ్యాట్లు అంతే ఉన్నాయి.
అడ్డం పట్టును
అడ్డం చూపెట్టాను ఒకసారి తొందరగా, జల్దీ జల్దీ
చూసుకోండి. ఇగో అన్న
చూడండి.
ఫోర్ ఫీట్స్ ఈడనే ఉంది, టూ ఇంచెస్ ఎక్కువనే ఉంది.
ఓకే, ఎండింగ్ చూడండి.
ఇది లాకింగ్ సిస్టమ్ ఉంటుంది అన్న,
ఓకే అన్న, ఇది మొత్తం లాకింగ్ సిస్టమ్ అన్న.
లాకింగ్ సిస్టమ్ ఉంటుంది.
ఇప్పుడు ఈ మ్యాట్లు వేయటం వల్ల డైరీలో యూజ్ అయిందన్న అసలు ఒకసారి చెప్పండి.
యూజ్ అంటే ఇప్పుడు మనం పాలు పిండుతాం కదా అన్న, పాలు పిండినప్పుడు కింద పాలు పడడం కానీ, నిప్పల్స్లలో ఓపెన్ ఉంటాయి, బ్యాక్టీరియా వెళ్ళడం కానీ అలాంటివి ఏమి ఉండవు.
ఓకే ఓకే okay
ఇది వేసుకున్నప్పుడు ఆవుకి సేఫ్టీ ఉంటుంది, కాళ్ళు జారవు, ఆవుకి డిస్టర్బెన్స్ ఉండదు.
ఓకే ఓకే
ఇంకోటి నీట్నెస్ ఉంటుంది డైరీ.
ఓకే అన్న, ఇప్పుడు దీని
రైతులకు ఎక్కువ టైం ఉండదు కానీ కడిగినా ఈజీ అయిపోతుంది. కింద వాటర్ పోనీ గిట్ ఉంటుంది.
ఓకే
ఒకసారి చూపియండి.
ఓకే అన్న, ఇది వచ్చేసి మనకి ఇప్పుడు రేట్ ఎంత పడుతుంది?
ఇది యాక్చువల్గా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అన్న,
ఓకే, ఇప్పుడు ఫైనల్ రేట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంటున్నాం.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అన్న.
ఓకే అన్న, ఇప్పుడు మన ఛానల్ ద్వారా ఏమైనా కాల్ చేస్తే ఏమైనా తగ్గే అవకాశం ఉందన్న?
కాల్ చేస్తే చెప్తామన్న, చూసి చూసుకు తీసుకుంటాం.
ఓకే, ఫిఫ్టీ రూపీస్ వరకు తక్కువ అవుతుంది మన ఛానల్ ద్వారా.
ఒక ఫిఫ్టీ రూపీస్ తక్కువ తీసుకుంటాం.
చూ
ఎట్ ఏ టైం డెలివరీ ఉంటాయన్న, one day delivery.
Okay, అంటే లాంగ్ టైమ్ లాంగ్ గోల్ ఎవరైనా కాల్.
మనకి ఇక్కడ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ లోపల ఉంటే ఆటోతో పంపిస్తామన్న.
ఓకే
లేదు ఎక్కువ ఆంధ్ర కానీ, ఇప్పుడు మనకి ఇక్కడ కర్ణాటక సైడ్ కానీ ఇక్కడ ఉంటే మనం ట్రాన్స్పోర్ట్లో వేస్తాం. విత్ ఇన్ వన్ డేలో డెలివరీ.
ఓకే, నవత క్రాంతి అన్న.
నవత, క్రాంతి అన్నీ అవైలబుల్.
ఓకే, ఈ మ్యాట్ ఇది ఫ్రంట్ సైడ్ అనేది ఓకే ఓకే చూడండి, బ్యాక్ సైడ్ గ్రిప్ ఉంది.
ఫ్రంట్ సైడ్ ఇది, ఇది బ్యాక్ సైడ్ అన్న. చూసుకోండి ఒకసారి. ఇట్లా వాటర్ వెళ్ళిపోనితాయి, వాటర్ పోనీకి యూరిన్ కానీ ఏమైనా ఉంటాయి కానీ.
వాటర్ బోర్డ్, ఇది వాటర్ బోర్డ్ నీకన్నా. ఇది ఎంత అన్న feet? Six feets, six and half, six and half.
Six and half by four అన్న,
ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంటున్నారు.
two thousand eight hundred.
ఇది ఇది ఎన్ని ఫీట్లు అన్న?
ఇప్పుడు ఇది పారానా
ఓకే, ఇది ఏదైనా పేడ తీసుకొని పార,
చూడండి, ఇది ఎస్ఎస్ స్టెయిన్లెస్ స్టీల్ అన్న.
Stainless steel.
అవును, దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా బయట ఎయిట్ హండ్రెడ్ అన్న, మనం సెవెన్ హండ్రెడ్కి ఇస్తాం అన్న మీ ఛానల్ త్రూ వస్తే.
దీని రేట్ ఎంత చెప్తున్నావు అన్న? ఓకే, మీరు ఎంతకి ఇస్తున్నారు? మా ఛానల్ త్రూ వస్తే సెవెన్ హండ్రెడ్, ఒక హండ్రెడ్ రూపీస్.
ఇది రస్ట్ రాదన్న, చూసుకోండి ఒకసారి, క్వాలిటీ గట్టిగా ఉంది, ఒకసారి చూడండి.
ఓకే, ఒకసారి పార చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి వంగకుండా పేడకాలు తీసుకోనేకి పార. పార అయితే బాగుంది, మనకి ఈజీగా తీసుకోవచ్చు, పేడకాలు నిలబడే తీసుకోవచ్చు.
మనకు వంగనీకి అవసరం ఉండదన్న. చూడండి ఎంత హైట్ ఉంది.
ఓకే, ఇవి క్యాన్స్ అన్న,
దీంట్లో టూ వెరైటీస్ ఉంటాయి అన్న పారలలో.
ఇవి without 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 rod అండి, ఒకసారి చూసుకోండి.
ఇది ఫైవ్ fifty అన్న without rod. ఇది ఫైవ్ ఫిఫ్టీ చూడండి, చూడండి ఎంత.
ఇది ఫైవ్ ఫిఫ్టీ చెప్తున్నారా?
ఇది గిట్ట ఎస్ఎస్ అన్న, హెవీ ఉంది సేమ్.
కొంచెం హెవీ ఉందా అన్న? ఇది సేమ్ అన్న? సేమ్. ఓకే,
ఇది ఫైవ్ ఫిఫ్టీ, అది సెవెన్ హండ్రెడ్.
ఇది వితౌట్ రాడ్ అయితే మనకి ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే సెవెన్ హండ్రెడ్కి వస్తుంది మన ఛానల్ త్రూగా. ఒకసారి చూడండి.
ఇది పారగిట్ ఉందన్న మన దగ్గర గార్డెనింగ్ కోసం.
గార్డెనింగ్ కోసం మనం ఏదైనా ఎండి కుట్టి కూడా ఏదైనా జరుపుకోనికి కూడా అవుతుంది కదా.
ఇప్పుడు ఎండి కుట్టి తీసుకోవడానికి, లేదంటే ఏమైనా వేస్ట్ మెటీరియల్ ఉంటుంది కదా మన గాడిలల్లో, అది గుంజుకోనికి ఈజీగా అవుతుంది.
ఓకే ఓకే
ఇంకోటి కుట్టి వేసుకున్నా, ఏమైనా మిక్సింగ్ చేసుకున్నా, మన కలుపు తీయడానికి అన్నిటికీ అవసరం పడతా అన్న.
ఓకే, అంటే పొలంలో కూడా పనికి వస్తుంది.
అవును,
దీని కాస్ట్ ఏం చెప్తున్నాను?
దీని కాస్ట్ కాల్ చేసి చెప్తాం.
కాల్ చేసి చెప్పు.
దీంట్లో వెరైటీస్ ఉంటాయి, కస్టమర్కి చెప్పేసి టూ క్వాలిటీస్ ఉన్నాయి.
ఓకే ఓకే అన్న, మాకు కస్టమర్లకి ఐడియా కోసం ఒకసారి చెప్పండి అన్న. ఐడియా కోసం మా రైతు సోదరులకి కొంచెం ఏమనుకోకుండా మీరు దీని రేట్ చెప్పండి ఒకసారి.
సిక్స్ ఫిఫ్టీ అన్న దీని ప్రైస్, సిక్స్ ఫిఫ్టీ అన్న.
సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై.
అవును, ఆరు వందల యాభై.
ఒకవేళ మా ఛానల్ ద్వారా వస్తే ఒక సిక్స్ హండ్రెడ్కి ఇస్తాను. ఓకే ఓకేనా, పటాపట చెప్పేసాను.
ఇది ఇది చూస్తున్నారు కదన్న, ఆవులకి ఏమైనా మెడిసిన్ ఏమైనా అవసరం అనుకుంటే కదా అన్న, ఇప్పుడు మనం మైఫ్లెక్స్ అవి ఇవి ఎక్కిస్తాం కదా అన్న, ఏమైనా విబ్రాకాల్ జెల్ కానీ అలాంటివి ఇలా వేసుకొని డైరెక్ట్గా పోసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది, ఆవుకి ఇబ్బంది కాకుండా వన్ టైంలోనే వేసేయచ్చు మెడిసిన్.
ఇదేందన్నా? ఓకే ఓకే, అవునన్న. ఓకే ఓకేనా. ఇంకా ఇంకా వేరే ఏమున్నాయన్న దూడలకి పాలు తాగనీకన్నా?
ఇది ఇప్పుడు దూడలు ఉంటాయి కానీ డైలీ మనము one litre one and half litre ఎంత తాగుతాం, అది మంచిగా మ్యాక్సిమం తాగుతాం మనం, ఎక్కువ తక్కువ కావు, ఎందుకంటే దూడలు వీక్ అయితే ఎక్కువ పాలు తాగి అది దానికంటే
ఓకే, అంటే దీంట్లో ఎన్ని లీటర్ కెపాసిటీ అన్నది?
దీని కెపాసిటీ అన్న
టూ లీటర్స్ అన్న?
two two point five litres అన్న. ఇది చూసుకోవచ్చు, రెండు లీటర్న్నర వస్తుంది.
టూ అండ్ హాఫ్ అంటే రెండు లీటర్ల ఉందండి ఇది. దీని కాస్ట్ ఏమన్నా ఉందా చెప్పండి.
దీని కాస్ట్ మేము కాల్ చేసి చెప్తామన్న, ప్రతి ఒక్కదానికి కాల్ ఇది ఇది నోస్కి పెట్టవచ్చు అన్న.
ఓకేనా. దేనికి? దూడకన్నా?
చిన్న దూడలు ఉంటాయి కదా అన్న, పాలు తాగకుండా తల్లి దగ్గర ఇది నోస్ క్లిప్ పెడతాం.
Okay ఓకే
ఇది లూజ్ చేసేసి ఇట్లా ఓపెన్ అవుతుంది.
ఓకే ఓకే,
ఇది చూడండి ఇక్కడ ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇట్లా చేసి పెట్టేసి ఆ దగ్గర గుచ్చుకున్నప్పుడు ఆవు పక్కకు జరుగుతుంది.
ఓకే అన్న, ఒకసారి వీటి గురించి చెప్పనా?
ఇది వన్ కేజీ అన్న, ఇది half K G, one seventy rupees per K G, one seventy rupees per K G.
One K G, half K G per K G వచ్చేసి ఇది యూజ్ వచ్చేసి మనకి ఆవులు కట్టేసుకొని ఉంటుందన్నా?
గాడి మనం గాడిలలో వేసుకుంటాం అన్నది స్టాండర్డ్ ఉంటుంది.
అవును.
మట్టిలలో గిట్ట వేసుకుంటారు కొందరు, కొందరు గాడిలలో ఇట్లా అడ్డం వేసుకుంటారు.
ఓకే.
మనం కడుక్కోవడానికి మంచిగా ఉంటుంది. ఇక్కడ
ఇది ఇప్పుడు కొత్తగా డైరీ స్టార్ట్ చేసే వాళ్ళకి గాడిలో పెట్టుకుంటున్నాడు కన్నా.
చేసిన ఇది మనము ఆవులు కడిగినప్పుడు మంచిగా క్లీనింగ్ ఉంటుంది అన్న. దీంట్లో పెట్టుకొని మంచిగా దానికి మసాజ్ చేయడానికి ఆవులకి ప్రేమ ఉన్న ఇట్లా మసాజ్ చేసుకోవచ్చు, మంచిగా స్మూత్ అన్న.
ఓకే, బ్రష్ టైప్ ఉన్నది, రబ్బర్ టైప్ వచ్చిందా? ఓకేనా?
ఇది హండ్రెడ్ రూపీస్ అన్న.
అది ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్.
ఇది బ్రష్ కనిపిస్తుంది కదా అన్న, క్లీన్ చేసుకోవడానికి మంచిగా.
Fresh clean చేసుకుని కన్నా.
ఇది మనకి ఇంకా సపోర్ట్ ఉంటుంది అన్న.
ఓకే
ఇది ఇది మనకి నార్మల్ దాంట్లో కొంచెం గ్రిప్ వస్తుంది కొంచెం మంచిగా.
ఓకే. అంటే గ్రిప్ ఉన్నది మనకి, చేతిలో జారిపోకోకుండా గ్రిప్ అనేది ఉన్నది ఆవులకి.
ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అన్న ఒకటి.
ఒక్కటి వన్ ఫిఫ్టీ రూపీస్.
ఇది బ్రాజిల్ అన్న, ఇది బ్రాజిల్ మంచిగా లుక్ లుక్ ఉంటుంది అన్న చూడండి.
బ్రెజిల్ తాడు. ఓకే ఓకే అన్న.
ఇప్పుడు మీకు ఇది చైన్ ఉంది, వేరే అయితే కొంచెం ఆవులకి ఇక్కడ కోసుకోపోవడం కానీ ఆవు తాడు తెగిపోవడం కానీ అవుతుంది.
ఓకే
ఇది ఉంటే ఏంటంటే ఇట్లా ఇట్లా ఇంకా ముందు అవుతుంది అన్న, ఫ్రీగా రోమ్ అవుతుంది, తెగిపోదు ఇక మనకి చాలా రోజులు నడుస్తుంది అన్న.
ఓకే ఓకే
ఇది బ్రాజిల్. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అన్న ఒకటి.
ఓకే దానికి త్రీ ఫిఫ్టీ రూపీస్. ఓకే అన్న.
ఇది తాడు వచ్చేసి మనకి హర్యానా తాడు అన్న. ఇది చూడండి.
ఓకే ఓకేనా? ఇది ఎట్లా పడుతుంది అన్న? కిలోల లెక్కనా ఇది?
ఇది ప్రై ఇది కేజీ లెక్క ఉంటుంది అన్న,
కేజీ లెక్క. ఎంత చెప్తున్నారన్న kilo?
Two seventy rupees per K G అన్న.
Two seventy rupees.
ఒక్క ఒక్కటి మనకి బండలు వచ్చేసి ఫోర్ కేజీస్ నుంచి ఫైవ్ కేజీస్ మధ్యలో ఉంటుంది అన్న.
అంటే బండిల్ లెక్క ఇస్తారా మా రైతులు ఏమన్నా కేజీ రెండు కిలోలు అట్లా అడిగితే ఇస్తారా?
బండలు వచ్చినా మేము వెయిట్ చేసి ఇస్తాం అన్న.
ఇప్పుడు బండిల్లాగా ఇస్తారా మీరు? మామూలుగా కుల్లా కేజీ రెండు కిలోలు అడుగుతారు కన్నా, అట్లా ఇస్తారు?
ఇలా అయినా ఇస్తాం, బండలు వన్ కేజీ అయినా ఇస్తాం, ఫైవ్ కేజీస్ అయినా ఇస్తాం అన్న, ఎలాంటిదైనా ఇస్తాం రిక్వైర్మెంట్.
ఓకే, అదే అన్న, ఒక రైతుకి అన్ని ఉండవు కదా ఎక్కువ శాతం, అందుకనే నేను అడుగుతున్నా.
అదే ఓకే, వన్ కేజీ అయినా హాఫ్ కేజీ అయినా ఇస్తాం.
ఒక కిలో అయినా హాఫ్ కిలో అయినా మీరు ఇస్తారు. ఓకే అన్న, thank you.
ఇప్పుడు ఇవి మోతీలు చిరుమలకలు అంటారన్న, మోతీలకి వేస్తారు.
చిరుమలకలా ఇవి ఏమంటారు అన్న? ముట్టకి పెట్టు. ఓకే ఓకే
కింద ఏంటంటే ఇది మనకు తాడు లేకుండా ఇది వస్తుంది అన్న కొండి, మనకి ఇది రింగ్ టైప్.
ఓకే ఓకే
దీంట్లో తాడేసుకొని కట్టుకుంటే ఇట్లా ఇట్లా మనకు ఆవులు గుంజినప్పుడు దానికి ఏంటంటే ఇక్కడ కోసుకోపోకుండా మంచిగా ఉంటుంది. ఇక్కడ షైనింగ్ ఉందన్న. చిన్న వాటికి ఇది రెండు రెండు కలర్స్ సేమ్ సైజెస్ అన్న, లుక్ కానీ బాగుంటుంది అన్న.
ఓకే ఓకే అన్న, దీని ప్రైస్ ఏమన్నా ఇదే?
దీని ప్రైస్ నేను కాల్ చేసి
ఓకే ఓకేనా. ఇప్పుడు ఇది ఇది సేమ్ మేట్ అన్న?
సేమ్ మ్యాట్ అన్న.
Same mat.
ఇది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ అన్న.
ఓకే.
లాకింగ్ సిస్టమ్ మంచిగా ఉంటుంది అన్న, చూసుకోవచ్చు మీరు. థిక్నెస్ చూసుకోవచ్చు.
ఇది ఒక ఎన్ని ఇయర్స్ వరకు వస్తుంది అన్న?
ఇది ఒక ఎయిట్ నుంచి టెన్ ఇయర్స్ వరకు వస్తుంది అన్న.
టెన్ ఇయర్స్ వరకు.
ఒక్క మ్యాట్ వచ్చేసి forty five forty to forty five K Gs మధ్యలో ఉంటుంది అన్న.
ఫార్టీ టూ నుంచి
ఫార్టీ ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలో, ఫార్టీ త్రీ ఉండొచ్చు, ఫార్టీ ఫైవ్ గిట్ట ఉండొచ్చు అన్న.
ఫార్టీ నుంచి. ఓకే, thank you అన్న.
Okay, thank you.